హలో హాయ్ అండి, welcome to our channel. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనకి ఆగస్ట్ 16th Krishnashtami ఉంది కదా, కృష్ణ జన్మాష్టమి. సో ఆ రోజు మనం అందరం కృష్ణుని ఇంటికి ఆహ్వానిస్తూ ఉంటాం కదా. సో మనం ఆ కృష్ణుని పాదాలు బుజ్జి బుజ్జిగా వేస్తుంటాం కదా, అవే ఈరోజు మీకు ఒక 2 ఐడియాస్తో తీసుకొచ్చానమాట. 2 వెరైటీ టైప్స్తో మనం పాదాలు ఎలా వేయాలి అన్నది మీ ముందుకి తీసుకొచ్చాను. సో ఏంటి అంటే మనము నాముతో ఒక టైప్ ఆఫ్ పాదాలు వేద్దాము, అలాగే మనకి బియ్యం పిండి ఉంటుంది కదా, సో బియ్యం పిండిని యూజ్ చేసి కూడా పాదాలు ఎలా వేయాలి ఏంటి అన్నది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. సో మనం ఒక 2 స్పూన్స్ బియ్యం పిండిని ఒక బౌల్లో తీసుకొని పట్టుకోండి. అలాగే మనకి నాముక్కు ఉంటుంది కదా, నాము సుద్ద, సో దాన్ని కూడా మనము కింద గరుకు నేల మీద పెట్టి అరగపెట్టినా ఓకే, లేదు అంటే ఇలా చాక్తో దాన్ని ఇలా స్క్రేప్ చేస్తూ ఉంటే మనకి పౌడర్లా వస్తుంటుంది. అందులో వాటర్ వేసి ఒక 10 to 15 minutes పక్కన పెడితే అది కూడా మనకి పేస్ట్లా వస్తుందన్నమాట. ఫస్ట్గా మనం ఎక్కడ పాదాలు వేద్దాం అనుకుంటున్నామో ఆ ప్లేస్ని శుభ్రంగా కడిగేసుకొని నీట్గా ఒత్తేసుకొని పెట్టేసుకున్న తర్వాత, సో ముందు నేను బియ్యం పిండితో ఎలా వేయాలి అన్నది చూపిస్తాను. చూస్తున్నారా కన్సిస్టెన్సీ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా. బియ్యం పిండి అలా కొంచెం వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉండేలాగా అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత మనకి చూస్తున్నారుగా వీడియోలో వేలు పెట్టి పెడితే మనకి కింద జారుగా అయిపోకూడదు, వేలికి అతుక్కుని ఉంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా పాదాలు అనేవి షేప్ బాగా వస్తుందన్నమాట.
పిండిని
సో మనకి హ్యాండ్ నేను ఎలా చూపించానో అలా ఫోల్డ్ చేసుకొని మన బౌల్లో పిండి ఉందిగా అందులో ముంచుకొని పూర్తిగా మునిగేలాగా పెట్టుకొని మనం ఎక్కడైతే మనం పాదాలు వేద్దాం అనుకుంటున్నామో అక్కడ జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే మనకి చక్కగా పాదం షేప్ అనేది వస్తుందన్నమాట. సో మనకి ఒకవేళ కిందన చూసారా నాకు అంటుకున్నట్టుగా నేను అనుకుంటే జస్ట్ తుడిచేసుకోండి, no problem at all. So మనం పాదం అయిపోయిన తర్వాత వేళ్ళు ఉంటాయి కదా, సో వేళ్ళు కోసము బొటని వేలు కోసం మన వేలు ఉంటుంది కదా, వేలుతో కొంచెం పెద్దగా డాట్ పెట్టుకోండి, ఇది బొటన్ వేలు. మిగతా 4 వేలు కూడా చిన్న చిన్న డాట్స్లా పెట్టుకుంటే మనకి 5 ఫింగర్స్ కూడా వచ్చేస్తాయి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. మీకు ఇప్పుడు పిండి తడిగా ఉన్నంతసేపు మనకి ఇంకా ట్రాన్స్పరెంట్గా ఉండదు, కానీ కొంచెం డ్రై అయిన తర్వాత చాలా బాగా కనిపిస్తాయి. అలాగే ఇటువైపు లెఫ్ట్ లెగ్ కోసం మన లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది కదా, సో ఆ హ్యాండ్ని కూడా మనం పిండిలో ముంచేసుకొని ముంచుకున్న తర్వాత కంప్లీట్గా మునిగేదాకా ఉంచి కొంచెం ప్రెస్ చేస్తే మనకి చక్కగా లెఫ్ట్ లెగ్ కూడా వస్తుంది. సేమ్ మళ్ళీ ప్రాసెస్ వేలుకి కూడా మనం ఈ చూపుడు వేలుతోని మనకి వేళ్ళు లాగా పెద్దది బటన్ వేలుగా ఒకటి పెద్దది డాట్ పెట్టుకొని మిగతా 4 కూడా చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటే చక్కగా వచ్చేస్తాయి పాదాల షేప్ అనేవి. సో అన్నీ అలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మీకు వీడియోలో కనిపిస్తుంది చూసారా నేను ఎలా అడ్జస్ట్ చేస్తున్నానో. సో లైట్గా ఉన్న దగ్గర కొంచెం వేలుతో పిండి పెట్టుకొని ఇలా అడ్జస్ట్ చేస్తే మనకి షేప్ అనేది చక్కగా వచ్చేస్తూ ఉంటుంది, కంగారు పడకండి. ఈ వెనకాతల మనకి ఎక్స్ట్రాస్ ఎక్కడైనా వస్తే అవి చక్కగా వేలుతో తుడిచేసుకొని మనకి ఎక్కడైతే లైట్గా ఉందో అక్కడ మనము పిండితో మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటే మనకి ఈజీగా మనకి హ్యాపీగా కనబడతాయి అన్నమాట. పాదాలు చాలా ముద్దుగా వస్తాయి పాదాలు అనేవి. చెప్పాను కదా పిండి అనేది తడిగా ఉన్నంతసేపు మనకి ట్రాన్స్పరెంట్గా ఉండి మనకి అంత క్లియర్గా కనిపించవు. వన్స్ పిండి డ్రై అయితే చాలా బాగా కనిపిస్తాయి.
చూసారు కదా, ఈ పాదాలు మనము
బియ్యం పిండి యూజ్ చేసి వేసుకున్నాం కదా, ఇవి బియ్యం పిండితో వేసిన పాదాలు అనమాట. మీకు ఇప్పుడు కనిపించేవి నాముక్ అనమాట. సో నాముక్కని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా వాటర్ వేసి, ఇప్పుడు అది కూడా చక్కగా నాని ఉంటుంది. సో సేమ్ ప్రాసెస్ ఇది కూడా.
సో బాగా మిక్స్ చేసేసుకొని నాముక్క పేస్ట్ని మనం హ్యాండ్ని ఫస్ట్లో నేను వీడియోలో చూపించాను కదా, అలా హ్యాండ్ ఫోల్డ్ చేసుకొని సేమ్ యాజ్ it ఈజ్గా. సో ఫస్ట్ మనం రైట్ హ్యాండ్తో ఎన్ని పాదాలు అయితే వేద్దాం అనుకుంటున్నాం రైట్ హ్యాండ్తో కొంచెం కొంచెం గ్యాప్ ఇంచుకుంటూ మనం సెట్ చేసేసుకొని, అలాగే లెఫ్ట్ హ్యాండ్తో కూడా మనము లెఫ్ట్ పాదం కోసం అనేసి లెఫ్ట్ హ్యాండ్ కూడా మనం ముంచేసి పెట్టుకుంటే మనకి చక్కగా పాదాలు ఈజీగా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. సో ఏంటి అంటే ఇది బియ్యం పిండి కంటే కొంచెం జారుగా ఉండడం వల్ల కొంచెం వేసేటప్పుడు మనకి కారటం కానీ, లేదంటే లైట్గా రావటం కానీ, లేకపోతే సాగిగా అనిపించడం కానీ ఉంటుంది. సో కంగారు పడకండి, ఇవి కూడా అడ్జస్ట్ అయిపోతాయి. అన్ని పాదాలు సెట్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వేనుతో మనము నాముక్క పేస్ట్ తీసుకొని అడ్జస్ట్ చేసేసుకోండి పాదాల్లాగా. సో అప్పుడు మీకు కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇవి కూడా సేమ్ నాముక్క మనకి తడి ఉన్నంత వరకు కొంచెం ట్రాన్స్పరెన్సీగా కనిపిస్తూ ఉంటుంది, కానీ ఆరిపోయినాక పూర్తిగా మనకి చక్కగా పాదాలు బాగా కనిపిస్తాయి. చాలా సేపు కూడా ఉంటాయి, మనకి డే అంతా కూడా ఉంటాయి. సో ప్రాబ్లం ఏమి ఉండదు. ఇవి కూడా పాదాలు పెట్టేసుకున్న తర్వాత మన చూపుడు వేలు యూజ్ చేసి
ఒక పెద్ద డాట్ పెట్టుకుంటే అది బొటన్ వేలాగా, మిగతా చిన్న 4 డాట్స్ చిన్న చిన్న వేలులాగా మనకి కనిపిస్తాయి అన్నమాట. సో యాజ్ it is మొత్తం అన్ని పాదాలకి కూడా సెట్ చేసేసుకుంటే మనకి చిన్న కన్నయ్య పాదాలు చాలా ఈజీగా చాలా బాగా కనిపిస్తాయి. సో చూడండి, ఇంకా మనకి తడిగా ఉంది కాబట్టి ట్రాన్స్పరెంట్గా ఉంది. చల్లారితే ఇంకా చాలా మంచి కలర్ వస్తూ ఉంటుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తున్నాయా? చూసారా ఎంత ముద్దుగా ఉన్నాయో. సో మీకు ఎక్కడైనా లైట్ లైట్గా అనిపిస్తే పిండితో అడ్జస్ట్ చేసుకోండి, సరిపోతుంది. మీకు లెఫ్ట్లో కనిపించేవి బియ్యం పిండితో వేసిన పాదాలు, రైట్లో కనిపించేవి నాముక్కతో వేసిన పాదాలు. సో మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా సెట్ చేసేసుకోండి. నేనైతే ఇలా సెట్ చేశాను. సో మాకు బయట ఫుల్ పెద్ద వర్షం పడుతుంది, అందుకని బయట వేయడానికి లేక స్టవ్ గట్టు మీద నేను ఇలా వేసాను. సో మీరు ఎక్కడ వేద్దాం అనుకుంటే అక్కడ అడ్జస్ట్ చేసుకోండి. నేను లాస్ట్కి ఇలా పువ్వులతో కొంచెం డెకరేట్ చేసుకున్నాను. మా చిన్ని కన్నయ్యని చూసారా ఎలా ఉన్నారో. సో చిన్ని కన్నయ్యని ఈసారి మీరు ఇలా ఆహ్వానించేసేయండి ఇంటికి. సో మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే ఆ వాటితో యూజ్ చేయడానికి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. టైం కూడా చాలా టైం ఏం పట్టదు, ఈజీగా అయిపోతూ ఉంటుంది. మన ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ చేత ఇలా చేయించండి, వాళ్ళకి చాలా మంచి ఫన్నీ యాక్టివిటీగా ఉంటుంది. మన చిన్ని కన్నమ్మలకి కన్నయ్యలకి మంచి యాక్టివిటీ చెప్పినట్టు ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను వీడియో. సో మీరు కూడా ఇలా ట్రై చేసేసేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So please like, share, subscribe our channel. Bye bye.